అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. MLC Kavitha చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేసింది. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వ ఆర్డినెన్స్ సరైందేనని వెనకేసుకొచ్చింది. ఆర్డినెన్స్ వద్దని బీఆర్ఎస్ నేతలు చెప్పడం తప్పు అంటూ సొంత పార్టీనే విమర్శించారు కవిత. అయితే నిపుణులతో చర్చించాకే ఆర్డినెన్స్కు మద్దతు ఇచ్చానని చెప్పారు కవిత. అయితే బీఆర్ఎస్ వాళ్ళు నా దారికి రావాల్సిందేనని అన్నారు. అయితే తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలపై బీఆర్ఎస్ స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ అంశాన్ని పార్టీ విజ్ఞతకే వదిలేస్తున్నానని కవిత అన్నారు. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ కొద్ది రోజులుగా తెలంగాణ రాజకీయాన్ని షేక్ చేస్తున్న అంశం. అయితే పంచాయతీల రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు హైకోర్టు విధించిన గడువు దగ్గర పడుతుండటంతో ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే రిజర్వేషన్ల ఫైలును న్యాయశాఖ ఆమోదించిన తర్వాత మంత్రి, సీఎం ఆమోదంతో రాజ్భవన్కు ముసాయిదాను పంపించింది తెలంగాణ ప్రభుత్వం. పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 285 క్లాజ్ ఏ ప్రకారం స్థానిక సంస్థల్లో 50%కి మించకుండా రిజర్వేషన్లు ఉండాలి. అందులో 50%కి మించకుండా అనే వాక్యాన్ని తొలగించి చట్టాన్ని సవరిస్తే రిజర్వేషన్ల అమలుకు ఎలాంటి చిక్కులు ఉండవని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఆర్డినెన్స్ ముసాయిదాను గవర్నమెంట్ ఆమోదించిందే అనుకోండి, చట్ట సవరణ అమల్లోకి వస్తుంది. దీనికి అనుగుణంగా డెడికేటెడ్ కమిషన్ స్థానిక సంస్థలకు రిజర్వేషన్లను సిఫార్సు చేయబోతోంది. అయితే వాటి ఆధారంగానే ప్రభుత్వం రిజర్వేషన్లను ఖరారు చేసి రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపుతుంది. అయితే గవర్నర్ ఆమోదిస్తారా లేదా అనేది ప్రస్తుతం ఉత్కంఠంగా మారిపోయింది. ఒకవేళ ఆమోదిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? రిజర్వేషన్లు నిజంగానే మారతాయి అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.